దేశ ఆర్థిక రాజధాని ముంబయిని భారీ వర్షం మరోసారి వణికించింది. ఆదివారం అర్ధరాత్రి నుంచి ఈ ఉదయం వరకు కుండపోత కారణంగా నగరంతో పాటు శివారు ప్రాంతాలు చెరువులను తలపించాయి. రహదారులు, రైల్వే ట్రాక్లు జలమయం కాగా లోకల్ రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. 50 వరకు విమాన సర్వీసులు కూడా రద్దవగా పలు సర్వీసులను దారి మళ్లించారు.
దేశ ఆర్థిక రాజధాని ముంబైలో వర్షం దంచికొట్టింది. ఈ తెల్లవారుజామున ఏకధాటిగా 6 గంటల పాటు వర్షం కురవగా వరద నీరు పలు ప్రాంతాలను ముంచెత్తింది. రోడ్లపై ఎక్కడికక్కడ నీళ్లు నిలిచి వాహన రాకపోకలు స్తంభించాయి. పలు ప్రాంతాల్లో కార్లు, మోటార్ సైకిళ్లు నీళ్లలో మునిగిపోయాయి. 6 గంటల్లో 30 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందని అధికారులు తెలిపారు. అంధేరి, కుర్లా, బందూప్, కింగ్స్ సర్కిల్, దాదర్తో పాటు పలు ప్రాంతాలు జలమయమయ్యాయని చెప్పారు. భారీ వర్షానికి డ్రైనేజీలు పొంగి పొర్లుతున్నాయని, చాలా ప్రాంతాల్లో వాహన రాకపోకలకు ఇబ్బందులు తలెత్తాయని వెల్లడించారు. పట్టాలపై నుంచి వరద నీరు ప్రవహిస్తుండడం వల్ల సబర్బన్ రైలు సర్వీసులకు అంతరాయం ఏర్పడింది. పలు రైళ్లను అధికారులు రద్దు చేశారు. సెంట్రల్ రైల్వే కూడా పలు రైళ్లను తాత్కాలికంగా రద్దు చేసింది. భారీ వర్షాల దృష్ట్యా ఆర్టీసీ బస్సులను కూడా అధికారులు నిలిపివేశారు. సబ్వేలలోకి భారీగా వర్షపు నీరు చేరగా అవి జలమయమయ్యాయి. భారీ వర్షాల కారణంగా ముంబైతో పాటు రత్నగిరి, సింధుదుర్గ్ జిల్లాల్లో ప్రభుత్వ, ప్రైవేటు స్కూళ్లు, కాలేజీలు మూతపడ్డాయి. రహదారులు జలమయం కావడం వల్ల శాసనసభ్యులు ట్రాఫిక్లో చిక్కుకుపోయి అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాలేకపోయారు. ఫలితంగా ఉభయ సభలు పలుమార్లు వాయిదా పడ్డాయి. మహారాష్ట్ర విపత్తు నిర్వహణ, పునరావాస శాఖ మంత్రి అనిల్ పాటిల్, ఎన్సీపీ ఎమ్మెల్సీ అమోల్ మిట్కారీ ప్రయాణిస్తోన్న రైలు వరదల కారణంగా నిలిచిపోగా వారు పట్టాల వెంట నడుచుకుంటూ వెళ్లిన దృశ్యాలు వైరల్గా మారాయి. ముంబైలో భారీ వర్షాలు విమాన రాకపోకలపైన తీవ్ర ప్రభావం చూపాయి. భారీ వర్షాలను దృష్టిలో పెట్టుకుని 50 విమాన సర్వీసులను అధికారులు రద్దు చేశారు. మరికొన్ని సర్వీసులను దారి మళ్లించినట్లు వెల్లడించారు. హార్బర్ కారిడార్లోనూ కార్యకలాపాలు తాత్కాలికంగా నిలిచిపోయాయి. ముంబైలో వరద పరిస్థితిపై ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిందే సమీక్ష నిర్వహించారు. మరో 24 గంటల పాటు వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మహారాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురవగా థానే, పాల్ఘర్, రాయ్గఢ్, రత్నగిరి, కొల్లాపూర్, సాంగ్లీ, సతారా, ఘట్కోపర్, కుర్లా, సింధుదుర్గ్ ప్రాంతాల్లో ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని మోహరించారు. ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లు ఎన్డీఆర్ఎఫ్ ప్రకటించింది.